జోరుగా హుషారుగా షికారు పోదమ్మా, హాయి హాయిగా తీయ తీయగా.
ఆగలగా మంచి గెలప మీద వస్తున్నావు, ఎవడ్రా నువ్వు?
Hi, old current meter, I am new smart current meter.
నీకు ఇక్కడేం పని?
నిన్ను రీప్లేస్ చేయడానికి.
నన్నెందుకు రీప్లేస్ చేయాలి? నేను బాగానే పని చేస్తున్నాను కదా.
ఓ నా పాత current meter, I'm care of Adani energy solutions.
అయినా ఏంట్రా నీ గొప్ప?
న్యూ టెక్నాలజీ chip ఆధారంగా పనిచేస్తా.
నాకెందుకు తెలీదు? నువ్వు రియల్ టైం డేటాబేస్ ఇస్తానంటావు, దాన్ని బేస్ చేసుకుని టైమ్ ఆఫ్ బిల్లింగ్ పేరుతో ఏ సమయంలో ఎక్కువగా కరెంట్ వాడితే కరెంట్ రేట్లు ఆ మేరకు పెంచేసుకోవచ్చు. దాంతో ప్రజలకు బొక్క, కార్పొరేట్ సంస్థకి డబ్బులు లెక్క.
దీనికి తెలిసిపోయినట్టుంది, కవర్ చేయాలి. అది కాదమ్మా, నా వల్ల మీటర్ రీడింగ్ చూడడానికి, బిల్లు ఇవ్వడానికి కానీ మనుషులు అక్కర్లేదు. మొబైల్కి లింక్ చేసుకుంటే బిల్లు జనరేట్ అయిపోతుంది. బిల్లు కట్టకపోతే కరెంట్ కట్ అయిపోద్ది.
అవునవును, వేలాది మంది కార్మికులకి ఉపాధి పోద్ది.
ఇదిగో నా స్మార్ట్నెస్ నచ్చుకొని అమెరికా, కెనడా, జపాన్ లాంటి దేశాలకు కూడా వాడుతున్నారు తెలుసా?
ఈ కథలు నాకు చెప్పకు. సెకీ ఒప్పందంలో లంచం ఇచ్చి అమెరికా కోర్టులో అడ్డంగా బుక్ అయిపోయినా adani దత్తపుత్రుడు కాదేంటి? నాకెందుకు తెలియదు నీ స్మార్ట్నెస్?
ఇదేమి ఇప్పటి ఒప్పందం కాదు. jagan సార్ ఉన్నప్పుడే వ్యవసాయ పంపు సెట్లకి నన్ను బిగించలేదేంటి?
అప్పుడే కదా బాబుగారి సన్ను లోకేష్ నిన్ను ఎక్కడైనా బిగిస్తే పగలగట్టమని చెప్పారు, గుర్తులేదా?
అద్గది ఆ సారే అంటే ఆ సార్ ప్రభుత్వమే 3713 కోట్లతో మొత్తం మీటర్ల తయారీ, ఏర్పాటు, సరఫరా, నిర్వహణ చేయాలని ఆదాని సార్తో ఒప్పందం కుదురుతున్న సంగతి నీకు తెలియదేంటి? అయినా నేనొస్తే నీకేంటి నొప్పి?
మా దేశానికి నీ అవసరం లేదు.
Oh my God, bro.
ఈ దేశంలో విద్యుత్ వ్యవస్థ adani సార్ లాంటి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే ప్రభుత్వ థర్మల్ విద్యుత్ కేంద్రాలన్నీ నిర్వీర్యమైపోతాయి. అందుకే అమెరికా కేసులో దెబ్బకి బంగ్లాదేశ్, శ్రీలంక లాంటి దేశాలే అదానితో ఒప్పందం రద్దు చేసుకున్నాయి.
అవంటే చిన్న దేశాలు, తెలియనితనం, తెలివి తక్కువతనం.
ఆ తెలివితేటలే మీ adani సార్ ఫ్రెండ్ మా modi సార్కి, వాళ్ళ కూటమి నేత చంద్రబాబు సార్కి లేకపోయా.
ఈ సొల్లాపి నీకేం నొప్పో సూటిగా చెప్పు.
చెప్తాను. ఒకటి, ఏ అర్ధరాత్రి కరెంటు బిల్లు పెరుగుతుందో తెలీదు. రెండు, జనాల జేబులు సిల్లులు ఖాయం. మూడు, 9 నుంచి 13 వేల ఖరీదు చేసే మీటర్లని ప్రజలే భరించాలి. నాలుగు, ఆధార్ మొబైల్తో లింక్ చేస్తారు కాబట్టి గోప్యత ఉండదు. ఐదు, వీటిని ఎవడైనా హ్యాక్ చేసి ఇంకోటి కరెంటు వాడేసుకోవచ్చట. అంటే ఈ స్మార్ట్ మీటర్ రేడియేషన్ ఫ్రీక్వెన్సీ వలన ప్రజలకు అనారోగ్యం ఖాయం. అంచేత జనాలు ఊరుకోరు.
ఊరుకోరా, జనాలు గొర్రెలు, ఏం పీకలేరు.
ఏమో ఎవడికి తెలుసు, గుర్రం ఎగరావచ్చు.